తగ్గిన మనకు గణతంత్రపు ఏలుబడిలో ఘనతేమిటో మనకెరుకే. జాతి ఖ్యాతి నలు దిశలా తెలుపేందుకు త్యాగధనులు, జాతి ఖ్యాతి నలు దిశలా తెలిపేందుకు త్యాగధనులు పాలకులై ఏలుట మన సుకృతమని మరిచిపోయి ఇప్పుడిప్పుడే మన జాతి ఇంతింతై వటుడింతై విశ్వయవనిక పైన విజయాలను సాధిస్తూ మూవన్నెల మన జెండా ముచ్చటగా ఎగిరేసే. విశ్వయవనిక పైన విజయాలను సాధిస్తూ మూవన్నెల మన జెండా ముచ్చటగా ఎగిరేస్తే మన జాతి మన నీతి మనలను మనమే మరిచి విజాతీయ విషవలయపు సుడిగుండంలో చిక్కి విమర్శలే అస్త్రాలై విషము కుమ్మె కుహనా మేధావులారా, సకారాత్మక ధోరణిలో వీక్షించలేరా? వినువీధిలో ఎగురుతున్న మన జెండాను కాంచలేరా? నీ ఉనికి కాదు సుమ ధర్మ పోరులో కలబడు, సకల జనుల శాంతి కోరు తల్లి భారతికై నిలబడు. ఎన్ని మూకలెదురొచ్చి కోతిలాగారిచినా పెక్కు విధర్మాలెన్ని అక్కసెల్లగక్కినా, ఎన్ని మూకలెదురొచ్చి కోతిలాగా అరచిన పెక్కు విధర్మాలెన్ని అక్కసెల్లగక్కినా, ఒక్కడివే వీరుడివై సింహమోలె గర్జిస్తే వేల కొలది వనరాజులు నీ వెంటనే రావా. స్వజాతీయ స్వాభిమాన గలమును నువ్వెత్తుతే, స్వజాతీయ స్వాభిమాన గలమును నువ్వెత్తితే లక్షలాది గొంతుకలై స్వరం నీతో కలపరా. భరత జాతి కీర్తి నెల్ల వేనోళ్ళ పొగడరా. బానిసత్వ సంకెళ్ళను తెంచినామైతే గాని భావదాస్యమెందుకు?